Cartoon TV.
అనగనగా ఒక ఊరిలో కాంతమ్మ అనే ఒక ముసలావిడ నివాసం చేస్తూ ఉండేది. కాంతమ్మ గారు అందరితో గొడవ పడుతూ ఉండేవారు. ఎవరితో కూడా మంచిగా మాట్లాడేవారు కాదు. అందుకని కాంతమ్మ గారితో ఎవరైనా మాట్లాడాలి అంటే చాలా భయపడేవారు.
ఓసే సరస్వతి, ఇంట్లో ఉన్నావానే? హా చెప్పండి కాంతమ్మ గారు, ఏంటి ఇలా వచ్చారు? కొంచెం చక్కెరుంటే పెట్టే, నేను టీ పెట్టుకొని తాగుతాను, కొంచెం తలనొప్పిగా ఉందే. అయ్యో చక్కెర కాంతమ్మ గారు, చక్కెర ఇందాకే కొంచెం ఉంటే నేనే చాయ్ పెట్టుకొని తాగానండి. చక్కెర అయిపోయింది కాంతమ్మ గారు. ఏంటి ఇంట్లో చక్కెర అయిపోయిందా? నువ్వు అసలు మనిషివేనానే? నీ నోటి నుండి ఎలా అబద్ధాలు చెప్పాలనిపిస్తుంది? అది కూడా నాతోని ఎలా నీకు అబద్ధాలు చెప్పాలనిపిస్తుంది? ఇంట్లో చక్కెర ఉంచుకొని కూడా లేదని చెప్తున్నావు, దొంగ మొహందానా. కొంచెం గ్లాసే చక్కెర ఇస్తే నీ చక్కెర అంతా ఏమన్నా అయిపోతుందా? నీ ఇల్లు ఏమన్నా మునుగుతుందా? ఎందుకే అబద్ధాలు ఆడుతున్నావు దొంగ మొహం సరస్వతి
అని కాంతమ్మ గారు సరస్వతిని ఇష్టం వచ్చినట్లు తిడతారు.
అయ్యో కాంతమ్మ గారు, నేనెందుకు మీతో అబద్ధాలు ఆడతానండి? దయచేసి నన్ను తిట్టడం ఆపండి. నన్ను ఎందుకని అలా తిడుతున్నారు? ఒక గ్లాస్ చక్కెరే కదండి, ఉంటే నేను ఇవ్వకపోదునా? నా పేరు చెప్పి ఆ సుబ్బయ్య కొట్టులో కిలో చక్కెర తీసుకోపోండి, ఆ డబ్బులేవో నేనే కట్టుకుంటాను. దయచేసి నన్ను తిట్టడం ఆపండి కాంతమ్మ గారు. అలాగే ఇప్పుడే వెళ్లి సుబ్బయ్య కొట్టులో నేను కిలో చక్కెర తీసుకొని వెళ్తాను, నువ్వే కట్టుకో ఆ డబ్బులేవో
అని చెప్పి కాంతమ్మ గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు.
పొద్దు పొద్దున్నే ఈ దొంగ మొహం కాంతమ్మ నా ఇంటికే వచ్చి చక్కెర అడగాల? అనవసరంగా దీంతో తిట్లు తిన్నాను. కిలో చక్కెరకి డబ్బులు బొక్క నాకే. ఛీ దొంగ ముఖం ముసల్ది. ఈ ముసల్దాని వల్ల ఈ ఊర్లో ఎంతమంది దీని నోరుకు భయపడుతున్నారు. ఏమండి, ఈ ఊర్లో కూలీకి ఎవరు సరిగ్గా పనికి పిలవడం లేదు. మనం పక్క ఊరు వెళ్లి కూలి పని చేసుకుందామండి.
పక్క ఊరు వెళ్ళి కూలి పని చేసుకుందాం గాని మనకు పక్క ఊర్లో తెలిసిన వారు ఎవరున్నారు లక్ష్మి? ఈ ఊర్లోనేమో సరిగ్గా ఎవరు కూడా పనికి పిలవట్లేదు. ఇలా అయితే మన జీవనం చాలా కష్టంగా ఉంటుంది.
అవునండి, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఎలా బ్రతకాలో తెలియట్లేదు. ఏంట్రా రామయ్య, ఏదో మాట్లాడుకుంటున్నట్లున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారా? కూలీ పని గురించా?
అవును కాంతమ్మ గారు, ఈ ఊర్లో కూలికి ఎవరు కూడా పనికి పిలవట్లేదు కదండి. అందుకని మేము పక్క ఊరు వెళ్ళి కూలి పని చేసుకుందాం అనుకుంటున్నాము. దాని గురించే మాట్లాడుకుంటున్నాం కాంతమ్మ గారు.
ఏంట్రా మీరు పక్క ఊరికి వెళ్ళి పని చేస్తారా? ఈ రోజైతే ఇదే పెద్ద జోకురా. మిమ్మల్ని ఈ ఊర్లోనే ఎవరు దేకట్లేదు, మీరు పక్క ఊరికి వెళ్ళి పని చేస్తారా? మిమ్మల్ని ఈ ఊర్లోనే ఎవరు పట్టించుకోవట్లేదు, కూలికి పిలవట్లేదు. అలాంటిది మీరు పక్క ఊరికి వెళ్ళి పని చేస్తారంట. ఈ ఊర్లోనే మిమ్మల్ని ఎవరు పట్టించుకున్నప్పుడు పక్క ఊర్లో ఎవరు పట్టించుకుంటారా మిమ్మల్ని? వీళ్ళంట ఇంకా పని చేస్తారంట పక్క ఊరికి వెళ్ళి. కాంతమ్మ గారు మర్యాదగా మాట్లాడండి. ఎందుకని మమ్మల్ని అలా తీసి పారేసినట్లుగా మాట్లాడుతున్నారు? ఈ ఊర్లో మాకు కూలి పని దొరకట్లేదు అని మేము పక్క ఊరికి వెళ్ళి కూలి పని చేసుకుందాం అనుకుంటున్నాము.
దాంట్లో అంత పెద్ద జోకేముందని మీరు మమ్మల్ని ఎగతాళి చేసినట్లుగా నవ్వుతున్నారు? ఏంటే లక్ష్మి, ఏంటి నోరు బాగా లేస్తుందేంటి? ఎలా కనిపిస్తున్నానే నీకు? మొహం పచ్చడి చేస్తానేమనుకుంటున్నావో? మిమ్మల్ని ఈ ఊర్లోనే ఎవడు పనికి పిలవట్లేదు, మిమ్మల్ని పక్క ఊర్లో ఎవడు దెక్కుతాడు? మిమ్మల్ని పక్క ఊర్లో ఎవడు పనికి పిలుస్తాడు? నేను అన్న దాంట్లో తప్పేముందని అలా మాట్లాడుతున్నావే? మొహం పగలగొడతాను.
లక్ష్మి, నువ్వు ఆగు. ఎందుకని కాంతమ్మ గారితో అలా మాట్లాడుతున్నావు? కాంతమ్మ గారు, మీరేమనుకోకండి, దయచేసి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి.
అది అలా నీ భార్యని హద్దుల్లో పెట్టుకో. ఎవరి మీదికి పడితే ఆ వారి మీదికి మాట్లాడినట్టు నా మీదికి మాట్లాడితే నేను ఊకోనని చెప్పురా రామయ్య.
అని చెప్పి కాంతమ్మ గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు.
ఏంటండి, కాంతమ్మ గారే కదా అలా మనల్ని తీసిపారేసినట్లు మాట్లాడారు, మళ్ళీ నన్ను ఊరుకోమంటారేంటి? మీరు కాంతమ్మ గారిని సమర్థిస్తూ మాట్లాడుతున్నారేంటి?
దాని నోరు మంచిది కాదు లక్ష్మి, దాంతో మనకెందుకు గొడవ? అందుకని దాంతో ఎవడు గొడవ పడతాడు అని నేనే నిన్ను సైలెంట్ గా ఉండమని చెప్పాను.
ఒరే సోము, మనము పక్క ఊరికి వెళ్దాం పదరా.
పక్క ఊరికి ఎందుకు రంగయ్య గారు?
మన పక్క ఊర్లో మామిడి తోట ఉంది కదారా, అందులోకి కూలీ వాళ్ళు అవసరం ఉంది. అందుకని పక్క ఊరికి వెళ్ళి కూలీ వారిని తీసుకొద్దామని నిన్ను కూడా నాతో పాటుగా రమ్మంటున్నాను. నేనే ఎందుకు కూలీ వారిని పిలవడానికి వస్తున్నాను అంటే, మర్యాదకరమైన మనుషులే మనకు పనివారుగా కావాలిరా. అంటే ఎవరైనా తోటలోకి పండ్లు కొనుక్కుపోవడానికి వస్తారు కదా, వాళ్ళతో మర్యాదగా మాట్లాడి మర్యాదగా ప్రవర్తించాలి. అలా అయితేనే మనకు ఎక్కువ మంది కస్టమర్లు వస్తారు మన మామిడి పండ్లు కొనడానికి. అందుకని మర్యాద తెలిసిన వ్యక్తులని మాత్రమే మనము పనిలోకి తీసుకుందాం.
అవునా రంగయ్య గారు, అలాగే పదండి, పక్క ఊరికి వెళ్దాం.
అని సోము, రంగయ్య ఇద్దరూ కలిసి రామయ్య ఉండే ఊర్లోకి వెళ్తారు.
ఒరే సోము, అక్కడి నుండి ఎవరో వస్తున్నారు. నువ్వు ఇక్కడే కళ్ళు తిరుగుతున్నట్లు యాక్టింగ్ చేసి ఇక్కడే ఉన్న చెట్టు కింద కూర్చో. ఆవిడ మంచావిడైతే ఆవిడని మన మామిడి తోటలోకి పనికి తీసుకొని వెళ్దాం. చెడ్డావిడైతే ఇక్కడనే వదిలేసి మనమే ముందుకు వెళ్దాం.
అలాగే రంగయ్య గారు.
అని సోము అక్కడే ఉన్న చెట్టు కింద కూర్చొని ఉంటాడు.
ఒరే సోము, ఏమైందిరా? ఎందుకని ఇలా కూర్చున్నావు?
ఎవరండి మీరు? ఏం జరిగింది? ఇతను ఎందుకు ఇలా కూర్చుని ఉన్నాడు?
ఇతనికి కళ్ళు తిరుగుతున్నాయంటమ్మా, అందుకని ఇక్కడే కూర్చుని ఉన్నాడు. మేమేమో ఈ ఊరికి కొత్త, ఈ ఊర్లో మాకెవరూ తెలీదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అయ్యో అవునా బాబు, కాస్త నీళ్లు తాగుతావా మరి?
వద్దండి, పర్వాలేదు.
అయ్యో ఏంటి బాబు అలా మాట్లాడుతున్నావు? కాస్తన్ని నీళ్లు తాగితే నీ ఆరోగ్యం కుదుట పడుతుంది. నువ్వు చూస్తేనేమో చాలా నీరసంగా ఉన్నావు. అసలే ఎండలు చాలా కొడుతున్నాయి. కాస్తిన్ని నీళ్లు తాగు బాబు, లేదంటే ఇక్కడే పక్కనే మా ఇల్లు, పదండి అక్కడికి వెళ్ళి కూర్చుందాం. ఇలా ఎండలో ఎంతసేపు కూర్చుంటారు?
ఏంటి సరస్వతి అక్క, ఏం జరిగింది? ఎవరు వీళ్ళు? మీకు తెలిసిన వాళ్ళ?
లేదురా రామయ్య, నేను ఇలా దారి వెంబడి నడుచుకుంటూ వెళ్తుంటే వీళ్ళెవరో నాకు తెలియదు కానీ కొత్తగా ఊర్లోకి వచ్చారంట.
ఈ బాబుకి కళ్ళు తిరుగుతున్నట్లున్నాయి అని అక్కడ కూర్చుని ఉన్నాడు. కాస్తిన్ని నీళ్లు తాగు బాబు, ఆరోగ్యం కుదుట పడుతుంది అంటే చెప్తే వినట్లేదు, త్రాగను నీళ్లు అంటున్నాడు.
అయ్యో, ఎందుకు బాబు అలా మాట్లాడుతున్నావు? కాస్తిన్ని నీళ్లు తాగితే నీ ఆరోగ్యం కుదుట పడుతుంది. అసలే నువ్వు చూస్తేనేమో అలసిపోయినట్లు చాలా నీరసంగా కనిపిస్తున్నావు. ఈ పక్కనే మా ఇల్లు, పదండి కాస్త భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ మీ ఇంటికి తిరిగి వెళ్ళేరు.
ఏంటి బాబు ఇంకా ఏం ఆలోచిస్తున్నారు మీరిద్దరూ? పదండి, పక్కనే మా ఇల్లు, కాస్త భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకొని కొంచెం ఆరోగ్యం కుదుట పడ్డాక మళ్ళీ తిరిగి మీ ఇంటికి వెళ్ళేరు.
అయ్యో, మీకెందుకండి శ్రమ, పర్వాలేదు.
అయ్యో, దీంట్లో ఏం శ్రమ ఉందండి, సాటి మనుషులంగా మేము మీకు సహాయం చేస్తున్నాము అంతే, దాంట్లో శ్రమేముందండి.
ఏంట్రా అంత కట్టకట్టుకొని ఇక్కడున్నారు? అసలు ఎవరు వీళ్ళు? ఏం జరిగింది? ఎవరు వీళ్ళు? వీళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నారు?
కాంతమ్మ గారు, వీళ్ళు మన ఊరికి కొత్తగా వచ్చారంటండి. వీళ్ళెవరో మాకు కూడా తెలీదు, కానీ ఈ బాబుకి కళ్ళు తిరుగుతున్నట్లున్నాయి అని ఇక్కడే కూర్చొని ఉన్నాడు.
అవును కాంతమ్మ గారు, మా ఇంటికి రండి, మేము మీకు భోజనం సిద్ధపరుస్తాము, కాసేపు విశ్రాంతి తీసుకొని మీ ఆరోగ్యం కుదుట పడ్డాక మళ్ళీ తిరిగి మీ ఇంటికి వెళ్ళండి అని చెప్తున్నా కూడా వీళ్ళు వినట్లేదు.
అసలు మీకేం అవసరం రా? వీడెవడో తెలీదు, వీడి ముక్కు తెలియదు, వీడి మొహమో తెలియదు. వీళ్ళెవరో తెలియని వాళ్ళకి మీరు మర్యాద చేయడం ఏంటి? వీళ్ళు ఎలా పోతే మనకెందుకు? పదండి ఇక్కడ నుండి వెళ్దాం. అయినా వీడు తిని వచ్చాడో తినక వచ్చాడో గాలి వెదవా, అందుకని వీడికి కళ్ళు తిరుగుతున్నట్లున్నాయి. అవురా, కాసేపు మీ ఇంట్లో ఉండి భోజనం చేశాక బయటికి వస్తే అయిపోవు కదా. మీరు ఎద్దులా ఉన్నారు ఎర్ర చొక్కా వేసుకొని.
కాంతమ్మ గారు, తెలియని వాళ్ళతో అలా అమర్యాదగా మాట్లాడకూడదండి, వాళ్ళు బాధపడతారు. అసలే ఈ బాబుకి కళ్ళు తిరుగుతున్నాయి అని అవస్థలో ఉన్నాడు, మళ్ళీ మీరు అలా మాట్లాడితే ఇది కరెక్ట్ కాదండి ఇలా మాట్లాడడం. దయచేసి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి.
ఆగమ్మా నువ్వు, నేను పక్క ఊరిలో జమీందారుని. నాకు 100 ఎకరాల మామిడి తోట ఉంది. అందులోకి కూలివారు కావాలి అని నేను ఈ ఊర్లోకి వచ్చాను. అది కూడా మర్యాద తెలిసిన వారు కావాలి కూలివారుగా అని నేను వాళ్ళని వెతుక్కుంటూ ఈ ఊర్లోకి వచ్చాను. కానీ నాకు మీ ముగ్గురు మాత్రమే మర్యాదగా కనిపించారు. వీడు నా పనివాడు, వీనితో నాటకం ఆడిపించాను. ఇందులో మంచివారు ఎవరు చెడ్డవారు ఎవరు అని తెలుసుకుందామని. నాకు మీ ముగ్గురే మర్యాదగా మంచివారిగా కనిపించారు. ఈ ముసలావిడ ఉంది కదా, ఈ ముసలావిడలో నాకు కొంచెం కూడా మంచి మాట అనేది నాకు తెలియలేదు. ఈవిడకి అసలు మర్యాద అంటే ఏంటో కూడా తెలీదు.
అవును, రంగయ్య గారికి మీ ముగ్గురి మర్యాద మాత్రమే నచ్చింది. రంగయ్య గారి దగ్గర పని చేయాలని ఎంతో మంది చూస్తున్నా కానీ మంచి వారి కోసమే మా రంగయ్య గారు ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. రేపటి నుండి మీరు మా మామిడి తోటలోకి కూలి పనికి రండి. మీకు కోరినంత జీతాన్ని రంగయ్య గారు ఇస్తారు.
అయ్యో అవునా, నాకు మీరెవరో తెలియదండి, అందుకే అలా మాట్లాడాను. దయచేసి నన్ను క్షమించండి. నేను కూడా మీ మామిడి తోటలోకి పని చేయడానికి వస్తాను జమీందారు గారు.
మీలాగా అమర్యాదగా ప్రవర్తించే పనివారు మాకు అక్కరలేదండి. వీళ్ళ ముగ్గురిలాగా మర్యాదగా ప్రవర్తించే పనివారు మాత్రమే మాకు కావాలి. మీరు ముగ్గురు రేపు ఉదయాన్నే మా మామిడి తోటలోకి పనికి రండి. మీరు అక్కడే ఉండొచ్చు. మీకు అక్కడ ఇండ్లు కూడా ఉంటాయి. మీరు అక్కడ ఉన్న ఇండ్లలోనే ఉండి ఆ తోటను మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీరు కోరినంత జీతాన్ని నేను మీకు ఇస్తాను.
అలాగేనండి, మేము రేపటి నుండి మీ మామిడి తోటలోకి పనికొస్తాము.
రంగయ్య గారు, సోము అక్కడి నుండి వెళ్ళిపోతారు.
కాంతమ్మ గారు, ఇక నుండైనా మీ ప్రవర్తనని మార్చుకొని అందరితో మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. నోరు మంచిదవుతేనే ఊరు మంచిదవుతుంది.
అని చెప్పి రామయ్య, లక్ష్మి, సరస్వతి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కాంతమ్మ గారు తన తప్పుని తను తెలుసుకుంటారు. ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Cartoon TV అనే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా అది మొదటగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.